చాప్టర్ వన్ యేసు మరియు వాక్యము. ఆరంభంలో భూమి సృష్టించబడక ముందు, మనుషులు లేకముందు, దూతలు లేకముందు, చెట్లు, రాళ్ళు, జంతువులేవి లేకముందు వాక్యం ఉన్నాడు. వాక్యము దేవునితో కూడా ఉన్నాడు. వాక్యమే దేవుడు. ఈ వాక్యమే యేసుక్రీస్తు, దేవుని కుమారుడు. అన్ని వస్తువులకు ఆరంభానికి ముందే ఈ వాక్యం ఉన్నాడు. ఏమీ లేని ఒక విశాలమైన ఖాళీ స్థలాన్ని మీరు ఊహించండి. వెలుగు లేదు, శబ్దం లేదు, జీవమే లేదు. నిజానికి ఆ ఖాళీ స్థలం కూడా లేదు. అక్కడ వాక్యం ఉన్నాడు. ఆయన ఒంటరిగా లేరు, ఖాళీగా లేరు. ఆయన తండ్రితో మరియు పరిశుద్ధాత్మునితో సంపూర్ణ ఏకత్వంలో ఉన్నాడు. వాక్యము శక్తితో, జ్ఞానంతో, ప్రేమతో నిండి ఉన్నాడు. ఆయనలో జీవం ఉంది. ఆయనలో సృజనాత్మకుడు ఉన్నాడు. అన్ని విషయములు ఆయన ద్వారానే కలిగాయి. ఆయన లేకుండా ఏది కలగలేదు అని బైబిల్ చెప్తా ఉంది. భూమి, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ ఆయన మాట ద్వారా సృష్టించబడ్డాయి. మాట ద్వారా అన్ని భూములు, నదులు, సముద్రాలు, ప్రతి ప్రాణి, ప్రతి జీవి అన్నీ వాక్యము ద్వారా మాత్రమే, వాక్యం యొక్క శక్తి వలన, జ్ఞానం వల్ల ఉనికిలోనికి వచ్చాయి. దేవుడు సృష్టించడం ప్రారంభించినప్పుడు, ఆయన మాట్లాడినప్పుడు వాక్యము దాన్ని జరిగేలా చే చేశాడు. భూమి కలుగునుగాక అని పలకగానే భూమి ఉనికిలోనికి వచ్చింది. వెలుగు కలుగునుగాక అని పలకగానే వెలుగు ఉనికిలోనికి వచ్చింది. అన్నీ దేవుడు తన మాటతో చెప్పగా జరిగాయి. వెంటనే వెలుగు ప్రత్యక్షమైంది. అందులో సూర్యుడు, చంద్రుడు, సముద్రాలు, నేల, వృక్షాలు, జంతువులన్నీ అదేవిధంగా వాక్యం ద్వారా సృష్టించబడ్డాయి. తర్వాత దేవుడు మనుషులను తన స్వరూపంలో సృష్టించాడు. ఆయన భూమి ధూళిని తీసుకొని మనుష్యుణ్ణి శరీరాన్ని రూపొందించాడు. సో నేల మంటితో నరుణ్ణి నరుణ్ణి నిర్మితం చేసి వాని నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. తన శ్వాసను వాక్యము అతనిలో ఊదాడు, అతనికి జీవితాన్ని ఇచ్చాడు. ఇతనే మొదటి మనిషి అయిన ఆదాము. తర్వాత దేవుడు ఆదాము శరీరంలోని భాగంతో అవ్వను చేశాడు. ఈమె మొదటి మహిళగా సృష్టించాడు. వీరు మొదటి వివాహం చేయబడిన దాంపత్య జంట. తర్వాత వీరే మొదటి తల్లిదండ్రులు అయ్యారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. భూమిని ఫలించి నిండించి అభివృద్ధి చేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. మనుషులకు దేవుడు చెట్లను, జంతువులను, నేలను మరియు సృష్టిని పాలించే సామర్థ్యాన్ని ఇచ్చాడు.
జంతువులు చెట్లు వలె కాదు, వారు దేవుని స్వరూపంలో చేయబడ్డారు. అందువల్ల వారు దేవునిని అర్థం చేసుకోగలరు, ఆయనతో మాట్లాడగలరు. కాబట్టి దేవుని స్వరూపాన్ని అర్థం చేసుకొని వాళ్ళు పాలించాలని దేవుడు కోరుకున్నాడు. దేవుడు ఇవన్నీ చూసి చాలా మంచిది అని అన్నాడు. ఆ వాక్యం అప్పుడు అక్కడే ఉన్నాడు. ఆదాము మరియు అవ్వలు మొదట దేవునితో సంపూర్ణ సౌఖ్యంలో జీవించారు. వారి వద్ద అన్నీ ఉన్నాయి: ఆహారము, అందం, ప్రేమ, స్వేచ్ఛ, అతి ముఖ్యంగా వాక్యం ఉన్నాడు. వాక్యమే ఉన్న దేవుడు వారితో సహవాసం చేశాడు. కానీ ఒకరోజు శత్రువైన సాతాను పాము వేషంలో వచ్చి వారిని మోసం చేశాడు. వారు దేవునికి అవిధేయత చూపారు. దేవునికి ఎదురు తిరిగినప్పుడు దాన్ని పాపం అని అంటాము. దేవుని మాటని, దేవుడు పెట్టిన ఆజ్ఞని వాళ్ళు అతిక్రమించారు. వెంటనే పరిస్థితి మొత్తం మారిపోయింది. పాపం వారి హృదయంలోకి ప్రవేశించింది. వారు దేవునితో ఉన్న సంబంధాన్ని విరిగేలా చేసింది. ఎంతో మంచిగా సృష్టించబడిన వారు లోపల బయట ఎంతో మంచిగా ఉన్నవారు ఒక్కసారిగా చెడ్డవారిగా మారిపోయారు. లోపల బయట దేవుని ఎదురుగా నిలబడడం కూడా వారికి సిగ్గుగా అనిపించింది. దే వీటన్నిటికీ కారణం పాపమే. పాపమే అనేక సమస్యలకు మూలమైంది. శారీరక రోగాలు, మరణం కూడా ఇవన్నీ రావడానికి పాపమే కారణం. భూమి, జంతువులు అన్ని పాప ప్రభావంతో నష్టపోయాయి. కానీ దేవుడు మనుషులను వదిలిపెట్టలేదు. అవిధేయత చూపించిన మనిషిని మరలా హక్కున చేర్చుకున్నాడు. అవిధేయత చేసిన వెంటనే దేవుడు వారు చేసిన పాపానికి బదులుగా ఒక జంతువుని బలిచ్చి జంతువు తోలుతో బట్టలు చేసి ఇచ్చాడు. భవిష్యత్తులో ఒక స్త్రీ సంతానం శత్రువైన సాతాన్ను పూర్తిగా జయిస్తాడని వాగ్దానం చేశాడు. సాతాను ఆ మనుష్యుని గాయపరుస్తాడు, కానీ ఆ మనుష్యుడు పాపం తలను మట్టు పెట్టి నాశనం చేస్తాడు. ఆ మనుషుడే వాక్యం. అతడు మనుషుల కోసం తన ప్రాణాన్ని అర్పించి కోల్పోయిన వాటన్నిటినీ తిరిగిచ్చి ఇంకా మరి ఎక్కువ ఆశీర్వదిస్తాడని వాగ్దానం ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనవ వచనంలోనే చెప్పాడు. ఆ వాక్యం, ఆ మనిషి ఎవరో, ఎక్కడి నుంచి వస్తారో అద్భుతమైన సత్యం ఏమిటంటే వాక్యమే మనిషిగా అవతరించి ఇదంతా చేశాడు. దేనికో తెలుసా? నిన్ను నన్ను రక్షించడానికి. అందుకే నేను నీకు వాక్యమైన యేసు గురించి చెబుతున్నాను. ఆయన కథ మనిషిగా పుట్టక మునుపే ప్రారంభమైంది. సృష్టి ఏదిలోకి ఉనికిలోనికి రాకముందే ఇది ప్రారంభమైంది. సో దేవుని ఏకత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు, దేవుడు ఉన్నవాడు అనువాడు, సో దేవుని దైవత్వం ఒకటే, కానీ ముగ్గురు వ్యక్తులు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, వీరి మధ్య సంబంధం నిత్యమైంది. అది సృష్టితో ప్రారంభం కాలేదు, సృష్టికి ముందే ఆ వాక్యం అక్కడ ఉన్నాడు. అందుకే వాక్యం ఉనికిలోకి రాలేదు, అతడు ఎప్పుడూ ఉన్నవాడు. వాక్యం దేవుని శక్తి. సో వాక్యం చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుద్ది. అందుకనే ఆ ప అది పదం కాదు, వ్యక్తి అయిన వాక్యమే సృష్టికర్త. మనిషి చెడుగా దేవుని మాటని ధిక్కరించాడు. మనిషి దేవునితో ఉన్న సంబంధాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. అందుకే సాతానుతో పోరాడి మనిషిని రీస్టోర్ చేయగలిగింది మరలా ఆ వాక్యమైన దేవుడు మాత్రమే. అందుకనే సాతాను యొక్క తలని నాశనం చేసి సాతానుపై సంపూర్ణ విజయం సాధించింది ఆ వాక్యమే. ఈ వాగ్దానం కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా నెరవేర్చబడింది. అందుకనే ఆయన నీ కోసం, నా కోసం, నీ పాపం కోసం, నా పాపం కోసం అవతార పురుషుడుగా, ఇంకా శాశ్వత వాక్యం అయిన మానవుడుగా రావడం జరిగింది. వాక్యం మానవునిగా మారడం ఒక కామెడీ కథ కాదు. ఇది అస్తిత్వంలో అత్యంత లోతైన అద్భుతం. దేవుడు నిత్యుడు, నిత్య దేవుడు కాలంలోకి పరిమిత శరీరంలోకి వచ్చాడు. దేనికో తెలుసా? మనిషిని రక్షించడానికి. యేసు చేసిన రక్షణ పని కోల్పోయిన దానికన్నా ఎక్కువ ఇవ్వడానికి. పాపం చేసి దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించి దేవునిగా దూరంగా పరిగెట్టి దూరంగా పెట్టినప్పటికీ ఆ వాక్యమే అయ్యున్న దేవుడు నీ కోసం, నా కోసం, నీకు బదులు నాకు బదులు, నీ వంతు నా వంతు, నీ స్థానంలో జీరో అయిపోయిన మనల్ని మరలా మైనస్ నుండి ప్లస్కి తీసుకువచ్చాడు. అంటే ఆదాము కోల్పోయిన దానికన్నా మరి గొప్ప ఆత్మీయ స్థితి యేసుక్రీస్తు వాక్యమైన దేవుడు ఈరోజు నీకు నాకు ఇవ్వాలని ఆయన నమ్మితే ఆయన కోరుకుంటా ఉన్నాడు.